ఖచ్చితంగా 50 అబోవ్ ఏజ్ ఉన్నోడికి ఇంకా మోటార్ సైకిల్ మీద కింద పడతాడు, ఖచ్చితంగా కింద పడతాడు. ఎవరు దానిని ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరు చూస్తున్నారు? ఏమది వేయాలా? మన స్పీడ్ బ్రేకర్ అనేది ఇట్లా ఏదన్నా రోడ్డు వచ్చినప్పుడు వస్తున్నారంటే వేయాలా, కానీ కింది మీదకి ఇంకా ఎక్కడ సందు ఉంటే అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేసుకుంటూ పోవడం ఏందండి?
ఈ మీటింగ్ అయినాక వెళ్ళి చూసి క్లారిఫై చేస్తాను.
సార్, అది మీకు దయచేసి ఏమంటే కొందరు వచ్చి చెప్తుంటారు పబ్లిక్, దాని గురించి మనం అనుకోకూడదు.
అట్లే
కానీ ఒకసారి మీరు విజిట్ చేసి ఆ సంబంధిత కౌన్సిలర్ ఎవరైనా సరే వాళ్ళ సలహా తీసుకొని చేస్తే బాగుంటుంది సార్. అది మీకు ఎవరు చెప్పారో స్పీడ్ బ్రేకర్స్ చేయాలంటే ఆల్రెడీ అప్పటికే 5 ఉన్నాయి సార్ అవి. అంటే 5 ఎందుకంటే ఒకటి ఇక్కడ అది శ్రీవాణి స్కూల్ ఏదో ఉంది ఇక్కడ, అక్కడ స్పీడ్ బ్రేకర్స్ కంపల్సరీ అవసరమే, పిల్లలు వస్తారని సరే ఒకటి వేసారు, అవసరం అంతే. లాస్ట్ మళ్ళీ అక్కడ వెళ్ళాక బయట నుంచి వచ్చే రోడ్ ఒకటి ఉంది, స్పీడ్గా రాకుండా సరే అది ఒకటి అయిపోయింది అంతే. అది ఎవరో తెలియదు. మన మోడల్ సర్వీస్ అది కూడా ఒకటి, అది బాగుంది. అంతకు మించి ఎక్కువ వేసుకోకపోతే ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు వెళ్దాంలేనా, మీటింగ్ అయినాక చూద్దాం, చూసొస్తాను.
అంటే వాళ్ళకి అంత ఇబ్బంది ఉంటే మెయిన్ రోడ్డుకి వేసేదానికన్నా అక్కడి నుంచి వచ్చే లింక్ రోడ్డుకి వేసినా కానీ ఏం కాదు మనకి. అంటే బండ్లు అక్కడ స్లో, వాళ్ళకి స్లో అవుతాయి బండి వెళ్ళిపోయినా.
ప్లేస్లోకి వెళ్తే ఐడియా వస్తుంది.
మెయిన్గా ఇమ్మీడియట్గా మెయిన్ కాలువలో క్లీన్ స్టార్ట్ చేయండి.
యాక్చువల్గా మెయిన్ డ్రైనేజ్ పెట్టుకొని జేసీబీ హిటాచీతోన ఈ వారంలో పిల్లంపించి అది కంప్లీట్ చేస్తాం. చేసి ఇక్కడే మన వర్కర్లు వాళ్ళు బంధువులు వస్తా అన్నారంట, చేసాం. లేదు డెప్యుటేషన్లో వస్తారు.
అట్లే అట్లే వేణు ఇందాక ఒకటి కంప్లైంట్ ఇచ్చినాడు అన్న.
అడ్డం ఉండేటివన్నీ ఫారెస్ట్ కూడా తీయడానికి అడ్డం వచ్చింటాయి కదా, తీసుకుని వెళ్తాం టౌన్లో.
అట్లే వేణు ఇందాక ఒకటి కంప్లైంట్ ఇచ్చినాడు, పబ్లిక్ ట్యాప్ ఇంతకుముందు డ్రైవర్స్ కాలనీలో తెలియక రోడ్డు మీద వేసినామంట, అది ఇప్పుడు రోడ్లు పడినాయి కదా పక్కకు వేసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నాడు.
నాగన్న చూసుకోండి.
అదే నాన్న అది కాలువ ఏదో పబ్లిక్ ట్యాప్ రోడ్డు మీద ఉందంట, నడి రోడ్లో ఉందంట, అది ఒకసారి చూడు.
వచ్చారు మనం తక్కువ వెళ్ళాము. వినాయక వచ్చినాము, పిలుచుకోము. అక్కడ పోయినప్పుడు వీళ్ళని అడుగు, ఏమంటే చూపిమను వస్తారు. నిన్న లేక మొన్న ఏం లేదు సార్ అంటే డ్రాప్ ఇచ్చాము. ఒక 3 days 4 days gap ఇచ్చి వస్తున్నారు వాళ్ళు. అంటే ఓకే, ఈ సభ ముగిస్తున్నాను. Thank you. జై భారత్.
వాళ్ళకు.